నీకు దర్శనం ఉంటే దేవుడు ప్రొవిజన్ ఇవ్వడానికి ఎప్పుడు సిద్ధంగా ఉన్నవాడు. నేను నేర్చుకున్న నా జీవితంలో అదే. దేవుని కొరకు ఏదైనా కార్యం తలపెట్టాలన్నప్పుడు ఖర్చు గురించి ఆలోచన చేయను, అది ఎలా వస్తుంది, ఎవరిస్తారు, ఏంటి సంగతి అని ఆలోచన చేయను. దర్శనం ఉందా, నడిపించేది ఎవరు చెప్పండి? దేవుడే. ఆనం రోటరీ హాల్లో మీటింగ్ పెట్టడానికి వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యేది. నెలకు ఒకసారి పెట్టేవాడిని మీటింగ్. రెండు వేల నాలుగు ఐదు సంగతి చెప్తున్నా నేను. వెయ్యి రూపాయలు ఖర్చు. ఆ వెయ్యి రూపాయలు కూడా ఉండేవి కదా నా దగ్గర. యవన బిడ్డలు అందరూ వచ్చి మీటింగ్లో పాల్గొన్న తర్వాత ఆఫరింగ్ వేస్తే మూడు వందల యాభై రూపాయలు నుండి నాలుగు వందల రూపాయలు వచ్చేవి. మరి ఎక్కడ తీసుకురావాలి మిగతా ఆరు వందలు, ఎలా కట్టాలి బిల్లు అనుకునే పరిస్థితి. ఆ రోజు మీటింగ్ అయిపోయిన తర్వాత అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. కానీ ఆ సోమవారం నేను వెళ్ళి ఆ డబ్బులు కట్టాల్సిన పరిస్థితిలో ఆలోచన చేస్తున్నాడు, ప్రార్థనే చేసేవాడిని అనుకోండి. మా తల్లిదండ్రులు అడిగితే ఇస్తారు, కానీ నేను అడిగేవాడిని కాదు. ఎందుకంటే నా విశ్వాసాన్ని నేను ప్రాక్టీస్ చేయాలి దేవుని సేవలో. ఎవరో నాకు ఇస్తున్నారు, లేదంటే మా తల్లిదండ్రులు సపోర్ట్ ఉందని చెప్పి సేవలోకి వచ్చానని అలా కాదు. ప్రభు నీ మీద నేను ఆధారపడదు, నువ్వే ద్వారాలు తెరవమని. వెయ్యి రూపాయలు పెట్టి ఆనం రోటరీ హాల్లో ఒక్క మీటింగ్ పెట్టడానికి ఎన్నోసార్లు ఆలోచించేసి నేను ఈ రోజున క్రూసైడ్లు కావచ్చు, అనేక దేశాల్లో సభల కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నా ఉంటే అది కేవలం దేవుని కృప మాత్రం, కేవలం దేవుని కృప మాత్రం. దర్శనం అంతే. ఇది చేయాలన్న ఆలోచన దేవుడు ఇచ్చినప్పుడు ముందుకు వెళ్ళిపోవడమే. అనేక సందర్భాల్లో బ్లెస్సీ గారు అడుగుతుంటారు, ఏమండి ఎక్కడి నుండి వస్తుందండి ఇంత విశ్వాసం మీకు? ఎస్, నా విషయంలో నువ్వు ఏదైనా గర్వపడాలనుకుంటే ఈ ఒక విషయంలో గర్వపడు. I'm a man of faith. I would like to exercise faith. విశ్వాసం ద్వారా ముందుకు సాగిపోవడం. పొర్లి పారుట గీహోను అనగా పొర్లి ప్రవహించే అనుభవం. నా గిన్నె నిండి ఏమవుతుంది? మన జీవితంలో ఏ ఒక్కరు కూడా అడుగంటిపోయిన గిన్నెలు కలిగి ఉండాలని దేవుడు ఆశించట్లే. ఎండిపోయిన వారంగా మనం ఉండాలని దేవుడు ఆశించట్లే. దావీదు గిన్నె ఒకరోజు ఎండిపోయిందేమో, అందును బట్టే ప్రభువా నా సారము వేసవి కాలమున ఏమైపోయింది? ఎండినట్టు ఆయన. నీ చేయి నా మీద బరువుగా అయిపోయింది ప్రభువా. దేవుని సన్నిధిలో అడిగాడు, దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాడు, ప్రభువా నా సారం ఎండిపోయింది. కారణం ఏంటంటే దావీదు యొక్క బలహీనత, అతని యొక్క పాపం అతను ఎండ చేసింది. కానీ ఎప్పుడైతే ప్రభు దగ్గరకు వచ్చాడో, దేవుని కృపా సమాధానాన్ని ఎప్పుడైతే ఆశ్రయించాడో, దేవుడు నింపడం ప్రారంభించాడు, పొర్లి ప్రవహించడం ప్రారంభించాడు. ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబాన్ని నేను అడుగుతున్నాను దేవుని సేవకునిగా, ప్రే లైక్ this. ప్రభువా మా కుటుంబం పొర్లి ఏమవ్వాలా? ప్రవహించాలా, పొర్లి పారాలా. ఏంటి దెబ్బలాటలో? కొన్ని కుటుంబాల్లో ఏం ప్రవహిస్తున్నాయి చెప్పండి? దెబ్బలాటలో. భర్త తాగేసి ఇంటికి వస్తాడు, తాగేసి ఇంటికి వస్తాడు, ఇంటికి రాగానే భార్యని ఏదోటి అంటాడు, ఆమెకి చరిత్ర అంతా పునరావృతం అయిపోద్ది. ఎప్పటి నుంచి? పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి మొత్తం చరిత్ర అంతా తీస్తుంది ఆమె. ఈయన తెలిసిన చరిత్ర ఏం తీస్తాడు? మొత్తం దెబ్బలాటలు, గొడవలు, గందరగోళాలు. ఆఖరిగా కుటుంబం అంతా ఏమైందంటే దెబ్బలాటలతో ముగుస్తుంది రాత్రి. త్రాగుబోతుల సినాద సునాదాలు పొర్లి పారుతున్నాయి కొన్ని కుటుంబాల్లో. అక్రమ బంధాల జీవితాలు, లోక సంబంధ అనుభవాలు, సినిమా పాటలు, సినిమాలు భయంకరంగా కొన్ని ఇళ్లల్లో.
మిర్తిపోడు అనే ప్రాంతంలో నాన్నగారు పరిచర్య చేసేవారు. ఒక నర్సు గారు ఉండారు. ఆమె ఆమె నాన్నగారిని పిలిచి పరిచర్య ప్రారంభించిన తర్వాత కొంతకాలం తర్వాత నాన్నగారిని ప్రక్కన పెట్టారు వాళ్ళు. అయితే ఆ సమయంలో మిర్తిపాడులో చాలా అద్భుతమైన సభలు జరుగుతున్నప్పుడు ఒక రోజున నాన్నగారు వెళ్ళి సువార్త ప్రకటిస్తుంటే ఆ మీటింగ్స్కు ముందే ఒక ఇంట్లో ఒక క్రిస్టియన్ ఫ్యామిలీ అంటే వాళ్ళు ప్రభువుని తెలిసిన వాళ్ళే మీటింగ్కి రాలా. కారణం ఏమై ఉంటారు, కారణం ఏమై ఉండొచ్చు అంటే టీవీలో ఏదో ప్రోగ్రాం వస్తుంది, స్పెషల్ ప్రోగ్రాం. భార్య భర్త పిల్లోడు ముగ్గురు కూడా కూర్చుని చూస్తున్నారు దాన్ని. అరే సేవకులు వచ్చారు రాజమండ్రి నుండి, వాక్యం చెప్తున్నారు, ఇంటి ముందే మీటింగ్ జరుగుతుంది, వాక్యం విందాం, వాక్యం కరువు అయిపోతున్న రోజుల్లో మనం ఉన్నాం, సత్యమైన వాక్యాన్ని దైవజనులు ప్రకటిస్తున్నారు, విందామని ఆలోచన లేదు. టీవీ సౌండ్ ఎక్కువ పెట్టి ఆ కార్యక్రమం చూడడం ప్రారంభిస్తే వాళ్ళు వాక్యం వినడం సంగతి అలా పెట్టండి, ఆ సౌండ్ మీటింగ్లో దాకా వస్తుంది. అది ఎవరు అభ్యంతరం? కొన్ని సందర్భాల్లో దేవుని కార్యాలకి ఎవరో అనుకుంటాం, ఎవరో కాదు. కొన్నిసార్లు దేవుని బిడ్డలను పిలిపించుకున్నారు, కొన్నిసార్లు అభ్యంతరాలు. డినామినేషన్ భేదాలు, వారు మా సంఘం కాదు, మా డినామినేషన్ కాదు, మాది తల్లి సంఘం, వాళ్ళది పిల్ల సంఘం. ఏం పిల్ల సంఘం, తల్లి సంఘం ఇది? నువ్వు తల్లి సంఘంలో ఉన్నంత మాత్రాన మారు మనసు పొందకపోతే పరలోకానికి వెళ్తావు నువ్వు. ఈ రోజులు ఇది ఎక్కువైపోయింది. మా తల్లి సంఘం అండి, ఇవన్నీ పిల్ల సంఘాలని ఇప్పుడు వచ్చినాయి, ఇవన్నీ పిల్ల సంఘాలట. ఎప్పుడెప్పుడు నుంచో ఉన్నాయని తల్లి సంఘాలని. అసలు దేవుని వాక్యం ఏం చెప్తుంది? సంఘం అనగా క్రీస్తు రక్తము ద్వారా కొడ కనగబడిన సమూహం అని బైబిల్ చెప్తుంటే, కొంతమంది మాది ఎప్పటి నుంచో పురాతన కాలం వచ్చిన సంఘం తల్లి సంఘం, ఇప్పుడు వచ్చిన పిల్ల సంఘాలు, రేపు నుండి వచ్చేవన్నీ కూడా మనవడ సంఘాలు అంటారేమో మళ్ళీ. ఏంటంటే సంఘం గురించి ఏమైనా తెలిసిందా నీకు? లేఖనాలు సెలవిస్తున్నాయి, వాళ్ళు ఎందుకు రాలేదు మనకు తెలియదు. వాక్యం దైవజనులు చెబుతుంటే ఆ పిల్లగాడు సోఫాలో టకామని కింద పడ్డాడు. పడి లేవట్లా, ఏమైందో తెలియదు. ఆ టీవీ కలర్ టీవీ దగ్గరలో చూశాడేమో, మరి ఏమైందో తెలియదు, ఆ భయంకరంగా కింద పడిపోయాడు. తల్లి తండ్రి గుండెలు బాదుకొని ఎప్పుడు వచ్చారు మీటింగ్కి, అయ్యగారు అయ్యగారు మా కోసం ప్రార్థన చేయండి అని. ఇదొక డిస్టర్బెన్స్ మళ్ళీ ఇప్పుడు ప్రసంగం జరుగుతుంటే దైవజనులు ప్రసంగం ఆపి ఆ బిడ్డ కోసం ప్రార్థన చేసిన తర్వాత దేవుడు ఆ బిడ్డను తాకాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ముందు వచ్చి కూర్చున్నారు వాళ్ళిద్దరు కూడా దేవుని సంఘంలో. ఏం పొర్లి పారుతున్నాయి నీ ఇంట్లో? అసభ్యకరమైన మాటలు, అసభ్యకరమైన చిత్రాలు, అసభ్యకరమైన గుంపులు, అసభ్యకరమైన ఆ చాటింగ్లు బహుశా నీ కుటుంబంలో పొర్లి పారుతున్నాయా? బైబిల్ సెలవిస్తూ ఉంది, క్రొత్త తైలము క్రొత్త ద్రాక్షరసం గానుగుల పైన పొంగి పారుతుంది. గీహోను అనగా పొర్లి పారే అనుభవం. ఏసయ్య ఏ హృదయంలో అయితే ఉంటాడో అక్కడ పొర్లి పారే అనుభవం ఉంటుంది. చప్పట్లు కూడా దేవుని అనుమాయపరచండి. హల్లెలూయా.